Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు 2 రోజుల కిందట అనుకుంటా ప్రత్యేకించి కూడా ys vivekananda reddy హత్య గురించి మాట్లాడడం జరిగింది. అయితే అందులో కీలక విషయాలు చెప్తూ, మా బాబాయిని ఎవరు చంపారో నాకు తెలుసు, నా చెల్లెళ్ళిద్దరూ కూడా నాకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారని చెప్పి వాళ్ళ మీద కొంత విమర్శలు చేయడం అయితే జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు వివేకానందరెడ్డి హత్య కేసులో నిందితులు ఎవరో తెలుసు, ఆ నిందితులతో కలిసి నా చెల్లెళ్ళు నాకు రాజకీయ ప్రత్యర్థులు అయిపోయారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇక్కడ మనం క్షుణ్ణంగా ఈ విషయం గురించి మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే, మా బాబాయ్ వివేకానంద రెడ్డిని హత్య చేసిన హంతకులు నాకు తెలుసు, నిందితులు నాకు తెలుసు అని అన్నారు. తెలుసు అన్నప్పుడు గత 5 ఏళ్ళు కూడా, అంటే 2019 నుంచి 2024 వరకు కూడా 5 ఏళ్ల పాటు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం హోదాలో ఉన్నారు. పార్టీ ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకోవడం, ఇష్టానుసారంగా ప్రవర్తించడం జరిగింది. మరి ఇన్ని చేయగలిగినప్పుడు, ఇంత హోదా ఉన్నప్పుడు వివేకానందరెడ్డి హత్యకు సంబంధించిన నిందితులు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి, మెయిన్గా టీడీపీ నాయకులు అని చెప్పి మీరు ఏదైతే వాదిస్తున్నారో, మరి ఎందుకు ఆయన అరెస్ట్ చేయలేదు? ఆయన అరెస్ట్ చేసి ఎందుకు కోర్టుకి పంపించలేదు? ఆయన్ని ఎందుకు జైలుకు పంపించలేదు? వివేకానందరెడ్డి హత్యకు సంబంధించి కీలకంగా చూసుకుంటే ఈరోజు వివేకానందరెడ్డి గారు కూతురు ఎవరైతే ఉన్నారో సునీత గారేమో జగన్మోహన్ రెడ్డి గారికి ఆపోజిట్గా మాట్లాడడం జరుగుతుంది. ఎందుకు అనంటే వివేకానందరెడ్డి హత్యలో కీలక నిందితులు ఎవరు అనేది అందరికీ తెలుసు. ys avinash reddy గారు అనేటట్టు ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే. ఆల్రెడీ సిబిఐ ఛార్జ్ షీట్లో కూడా ఆయన పేరుంది. ys avinash reddy గారి తండ్రి గారు ఎవరైతే ఉన్నారో ఆయన పేరు కూడా నోట్ చేసి ఉంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నిందితులు చంద్రబాబు నాయుడు గారు, టీడీపీ నాయకులు అన్నప్పుడు ఎందుకు వీళ్ళని జైలుకు పంపించలేదు అనేది మేజర్ పాయింట్. రెండోది, అదే 5 ఏళ్లలో వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించిన కేసు సిబిఐకి అప్పగించినప్పుడు, సిబిఐ దర్యాప్తు చేసినప్పుడు కడప ఎంపీ ys avinash reddy గారి తల్లికి గుండెపోటు వచ్చిందని, ఆవిడకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని, ఆవిడని దగ్గరుండి చూసుకోవాలని చెప్పి మెయిన్గా అవినాష్ రెడ్డి గారు ఎక్కడ పోలీసులకు దొరుకుతారో, ఆయన ఎక్కడ అరెస్ట్ చేస్తారని చెప్పి ఎందుకు ఈ సింపతి డ్రామాలే కానీ ఈ ఆరోగ్య సమస్యలు ఉన్నాయని చెప్పి నాటకాలు ఆడవలసిన అవసరం ఎందుకు వచ్చిందంటారు? ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఉందనంటే, తప్పు చేసేది వాళ్లే, చేయించేది వాళ్లే, వాళ్ళని ప్రొటెక్ట్ చేసేది కూడా వాళ్ళే, కానీ నేరం మాత్రం ఎదుటి వ్యక్తుల మీద వెయ్యాలి. ఇక్కడ ys vivekananda reddy హత్య వచ్చేసరికి మెయిన్ కీలకంగా చూసుకుంటే ఎన్నికల ముందు 2019 ఎన్నికల ముందు ys vivekananda reddy హత్య జరిగింది. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపుగా 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు పూర్తయింది కదా. ఈ 5-6 సంవత్సరాల నుంచి కూడా ys vivekananda reddy హత్య కేసు అనేది ఎందుకు ముందుకెళ్ళడం లేదు? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు నిందితుడు ఒకవేళ టీడీపీ నాయకులే, ఒకవేళ చంద్రబాబు నాయుడు అనుకుందాం, మరి ఎందుకు అరెస్ట్ చేయించలేదు? కేవలం చంద్రబాబు నాయుడిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో అవినీతి చేశారని మాత్రమే ఆయన జైలుకు పంపించారే. ys vivekananda reddy హత్య కేసులో కీలక నిందితుడు చంద్రబాబు అని చెప్పి ఛార్జ్షీట్ వేయించో లేకపోతే కేసు నమోదు చేయించో ఆయన జైలుకి ఎందుకు పంపలేదు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే నీతులు ఎలా ఉన్నాయనంటే అసలు ఎలా ప్రజల్ని ఏమార్చుతున్నారనేది ఆయన చూసే నేర్చుకోవాలి. గతంలో కోడికత్తి డ్రామా ఆడారు. ఆ తర్వాత వైఎస్ వివేకానంద రెడ్డికి సంబంధించిన హత్య ఏదైతే ఉందో గొడ్డలి హత్య, దాని గురించి డ్రామాలు ఆడారు. మొన్న కూడా రీసెంట్గా మనం చూసాం, గులకరాయితో ఒక డ్రామా ఆడారు. ఆ తర్వాత తల్లి కూడా కొంత డౌట్ వచ్చి నెక్స్ట్ ఈ 2024 ఎలక్షన్స్కి ఖచ్చితంగా నాకు ప్రాణభయం ఉందని చెప్పి వైఎస్ విజయమ్మ గారు ఇతర దేశాలకు వెళ్ళిపోవడం జరిగింది. ఇవన్నీ నాటకాలే. ఇవన్నీ ఆడించింది వైఎస్ఆర్సీపీ నాయకులు, మెయిన్గా కర్త కర్మ క్రియ అంతా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. మళ్ళీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చాలా కీలకంగా చూసుకుంటే నా చెల్లెలు నాకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు, నిందితులతో కలిసిపోయారు, నా మీద అభాండాలు వేస్తున్నారు, నాకు రాజకీయ ప్రత్యర్థులుగా తయారవుతున్నారని చెప్పి చెప్తున్నారు కదా. ఇక్కడ నిజానిజాలు అనేవి ప్రజలందరికీ తెలిసే. ఆ నిజానిజాలన్నీ తెలుసు కాబట్టి ఈరోజు మిమ్మల్ని అధికారంలోకి దించి 11 సీట్లకు పరిమితం చేశారు. మళ్ళీ ఈరోజు అవే అబద్ధాలు. ys vivekananda reddy హత్య కేసులో నిందితులు చంద్రబాబు నాయుడు, టీడీపీ నాయకులు అని చెప్పి మీరు నేరుగా మీరే చెప్తున్నప్పుడు మరి ఎందుకు అరెస్ట్ చేయించలేదు, ఎందుకు జైలుకు పంపలేదు అనేది ఇక్కడ ప్రధాన సమస్య, ప్రధాన కారణం కూడా. దానికి మీరు ముందు సమాధానం చెప్పాలి. గత 5 ఏళ్ళు మీరే ప్రభుత్వంలో ఉన్నారు కదా, మీరే రాష్ట్రానికి పెద్ద కదా, మీరు తలుచుకుంటే అవ్వని పని అంటూ లేదు కదా. మరి అటువంటి పరిస్థితి ఉన్నప్పుడు మీరెందుకు మీ బాబాయ్ చనిపోయిన చావుకి హత్యకి గల కారణాలు అన్నీ కూడా తెలిసి కూడా మీరు మీ చెల్లెలకి ఎందుకు న్యాయం చేయలేదు అన్నది మీరు ఒక్కసారి మనస్సాక్షిగా ఆలోచించుకోవాలి. ఏది ఏమైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని సందర్భాల్లో ఇటువంటి ఆనిముత్యాలు లాంటి మాటలు మాట్లాడతారు. అవి ఎవరికీ అర్థం కావు అనుకుంటారు, కానీ చాలామంది ప్రజలు కూడా అవి అర్థం చేసుకున్నారు. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయి ప్రతిపక్ష హోదా కూడా లేని స్థాయిలోకి వెళ్ళిపోయారు. ఇదే వ్యవహార శైలి ఎదరకు వెళ్ళినట్లయితే 2029 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి కనీసం ఒక్క సీటు కూడా రాదు అని చెప్పుకోవడానికి ఇటువంటి కారణాలు చాలా బలంగా ఉంటాయి. అందులో ఎటువంటి సందేహం అయితే లేదు. ఏది ఏమైనా సరే వివేకానంద రెడ్డి హత్య కేసులో కీలక నిందితులు ఆల్రెడీ ఎవరని తెలుసు, సిబిఐ ఛార్జ్షీట్లో పేర్లున్నాయి, ఎవరెవరు ఏం చేశారు అనేది తెలుసు. రీసెంట్గా కూడా కీలకంగా చూసుకుంటే వివేకానంద రెడ్డి హత్య కేసులో ఉన్న కీలక సాక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ, నిందితుల్లో కొంతమంది A1 A2 కింద స్థాయి ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా వరుసగా ఇప్పటికీ ముగ్గురు నలుగురు వ్యక్తులు చనిపోవడం జరిగింది. వివేకానంద రెడ్డి హత్య కేసులో ఉన్న కొంతమంది కీలక వ్యక్తులు చనిపోవడం జరిగింది. మరి వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఎందుకు చనిపోతున్నారు అనేది కూడా చాలా కీలకమైన విషయం, మొదటి ముఖ్య కారణం. మరి దానికి కూడా సమాధానం చెప్పవలసి ఉంది. ఏది ఏమైనా సరే వివేకానంద రెడ్డి హత్యకి సంబంధించిన నిజానిజాలు అనేవి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమందిని ఏ విధంగా మభ్యపెట్టినా కానీ ప్రజలైతే నమ్మే పరిస్థితుల్లో లేరు. సింపతి డ్రామాలు, శవరాజకీయాలు, ఇటువంటి నాటకాలు అనేవి ఇక నుంచి కుదరవు. ఆల్రెడీ ప్రజలు నమ్మలేదు కాబట్టి ఈ పరిస్థితి వచ్చింది. ఇంకా ఇది కంటిన్యూ అయితే మాత్రం ఎటువంటి పరిస్థితులు దారితీస్తాయనేది మనమైతే చాలా క్లియర్ కట్గా చెప్పలేము.